ఈరోజు ఈ మధ్య వింటున్నాం. నేను పదే పదే చెప్తా ఉన్నా, నాయకులకు కానీ గ్రామస్తులకు కానీ ఎవరైనా కూడా ఇందిరమ్మ మన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇందిరమ్మ ఇల్లు ఇటువంటివి కొంతమంది దాన్ని దందాలాగా పెట్టుకొని వసూలు చేస్తున్నారని తెలుస్తున్నది. ఇవాళ మీ బిజినపల్లి మండలంలో ఇప్పుడే నాకు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది, ఒక అటువంటి చేసిన పనికి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. కాబట్టి మీరు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ నేను నా సన్నిహితుడైనా సరే, మళ్ళీ రెండోసారి మూడోసారి చెప్తున్నా, నా సన్నిహితుడైనా సరే ఎవరైనా అటువంటి పనులు చేస్తే మాత్రం వాళ్ళది సహించేది లేదు. మా అక్కా చెల్లెలకు వచ్చేదే లక్ష రూపాయలు. ఆ లక్ష రూపాయల ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తీసుకుంటే వాళ్ళు వచ్చే డెబ్బై ఐదు వేలు. అక్కా చెల్లెలు కూడా ఒక సూచన ఇస్తున్నా, ఎవరైనా ఇందిరమ్మ ఇందిరమ్మ మన ఇందిరమ్మ ఇళ్ళల్లో సరే కానీ కళ్యాణ లక్ష్మి అయినా సరే, షాదీ ముబారక్ సరే, ఎవరైనా కూడా ఎక్కడైనా మీరు ఎవరైనా అడిగితే మీ గ్రామ నాయకులకు కానీ నాకు ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా అడుగుతున్నారు సార్ అని చెప్పండి. తప్పకుండా నేను వాళ్ళకు కఠిన శిక్ష పడేలా నేను చూసుకుంటా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.